తెలుసు, హెల్ప్ చేయడానికి.
పిండి తినడానికి వచ్చావు కదా, నాకు తెలుసు దొంగ.
కాదు, పెట్టడానికి వచ్చాను.
అక్కకి ఇచ్చి అక్క చేసేది ఇచ్చేసేయ్.
నేను చేసా.
ఇవ్వాలి తొందరగా.
నేనే చేసా.
ఇదిగో అందరు చూస్తున్నారు వీడియోలో.
నేనే చేసా.
క్లిప్ పెట్టుకున్నా.
మాట వినట్లేదు అది.
సీనికా ఇస్తావా ఇవ్వా? ఇప్పుడు నువ్వు లేట్ అయిపోతే పూరీలు. నీకు పూరి కావాలా వద్దా? నువ్వు డాడీ
పూరి కట్టు.
వెళ్ళు, బయటకు వెళ్ళి డాడీ దగ్గర కూర్చోపు, ఎండలో కూర్చోపు.
నాకు కావాలి. నేను ఎప్పుడే ఎక్కుతాను.
వద్దు, లాస్ట్లో నువ్వు సాద్దు కానీ. ఇప్పుడు అక్క సాదుతుంది కదా, లాస్ట్లో నువ్వు సాదొద్దు కానీ.
మేము అన్ని ముట్ట ముట్ట చేసి అన్ని.
ముద్దలు ముద్దలు చేసి అందిస్తావా అందరు?
బుడ్డి బుడ్డి చేస్తుంది.
నువ్వు అజయ్ అయాన్ చేంజ్ చేస్తాడు.
అయాన్కి డాడీ అన్నం పెట్టాడు.
డాడీ అన్నం పెడుతున్నాడా?
ఇంకొకేనా?
గుడ్.
ఇవాళ అయితే మన ఛానల్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ లాగైతే పోస్ట్ చేశానండి. ఇంకా సహస్ర అయితే పూరీలకు సాత్తా ఉంది కదా, నేనైతే నిన్నటి నుంచి డిస్కషన్ అండి, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. పుట్టపర్తిలో అయితే సత్యసాయిబాబా గారిది 100వ పుట్టినరోజు సందర్భంగా ఇంకా ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అంకుల్ వాళ్ళైతే రాండమ్మ అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉన్నారు. మేము ఇంకా ఆలోచిస్తూ ఉన్నానండి. నేను వంట చేస్తూ అదే, టిఫిన్ చేస్తూ కూడా అక్కడ మా వారితో అదే మాట్లాడుతూ ఉన్నాను. అంతకుముందంటే కరోనా టైం కాబట్టి ఎక్కువగా వెళ్ళాము, ఉన్నామండి. ఇంక ఇప్పుడు కరోనా అయిపోయింది, పిల్లల స్కూల్స్ ఆన్లైన్ అయిపోయింది, ఆఫ్లైన్ కదండి. మా వారికి ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్ళడానికి అయితే ఎక్కువ కుదరట్లేదండి. ఏదన్నా ఎమర్జెన్సీ అయితే వెళ్ళొస్తున్నారనమాట. వెళ్ళాలా వద్దని ఆలోచిస్తున్నాము. ఇప్పుడు ఈ సెలబ్రేషన్స్కి చంద్రబాబు నాయుడు గారు అలాగే మోడీ గారు కూడా వస్తున్నారంటండి. లాస్ట్ డే అంటే డేట్ కరెక్ట్గా గుర్తులేదు కానీ రాష్ట్రపతి కూడా వస్తారంటండి కాన్వకేషన్కి. చాలా సందడిగా ఉందమ్మా, మీరు రండి అని చెప్పేసి అంకుల్ ఆంటీ వాళ్ళైతే ఫోన్ చేసి చెప్తూ ఉన్నారండి. బట్ కానీ షెడ్యూల్ అయితే ఫుల్ బిజీ ఉంది మా వారిది. అదే ఆలోచిస్తూ ఉన్నామండి ఏం చేయాలా అని.
Good morning. చూసారు కదా, మార్నింగ్ లేవగానే అంటే స్కూల్కి రోజు వెళ్తుంటే నేను ఒక్కదాన్నే మాట్లాడితే ప్రశాంతంగా ఉంటుంది, పనులన్నీ ప్రశాంతంగా చేసుకుంటా, మీకు ఏ సౌండ్ వినపడదు. ఇవాళ అందరూ ఇంట్లో ఉన్నారు కదా, లేవడమే లేచి కిచెన్లోకి వచ్చేసరికి అందరూ మాట్లాడుకుంటూ అందరం కిచెన్లోకి వచ్చేసరికి 8:30 దాటిపోయిందనమాట. ఇక ముందు మా వారికి అయితే ఇడ్లీ వేసి ఇచ్చేసాను, పిల్లలకి పాలు కలిపి ఇచ్చేసాను. ఇంకా అయాన్స్కి అయితే రవ్వ చేశాను. మా వారు బయట వాడికి ఎండలో కూర్చోబెట్టి ఫీడ్ చేసేస్తున్నారు, పెట్టేస్తున్నారు. ఈయన ఇంట్లో ఉంటే ఆయన అదే చేస్తారనమాట. వాడిని ఎండలో కూర్చోబెట్టేసేసి వాడికైతే ఫుడ్ పెట్టేస్తారనమాట ఆయన. సో ఇంకా ఇవాళ మా సహస్ర నాకు బాగా హెల్ప్ చేస్తుందండి. వీళ్ళకి పూరి శ్రీనిక కూడా పాపం బ్రెడ్ చేసుకుంటాంలే లేట్ అయింది కదా అన్నారు, కానీ నాకే మనసు ఒప్పలేదండి. ఆ బ్రెడ్ కడుపు నిండదు, పెట్టదు, నేను పూరి చేసి పెడతా, చాలా రోజులు అయింది కదా అని.
పూరి అయితే చేస్తున్నానండి. కూర ముక్కలు ఉడికిపోయాయి, శనగపిండి కలపడమే. సహస్ర అయితే, సహస్ర శ్రీనిక ఇద్దరు పూరీలు చేస్తున్నారు. మీరే చూడండి ఎంత బాగా చేస్తున్నారు ఇద్దరు. శ్రీనిక రౌండ్గా ఉండలు భలే రౌండ్గా చేస్తుంది, శ్రీనిక రౌండ్, సహస్ర రౌండ్గా పూరీలు సాస్తుంది అనమాట. అందుకనే మనం పిల్లలకి నేర్పిస్తే ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీ అప్పుడు ఇట్లా హెల్ప్ చేస్తారనమాట.
ఇద్దరు చక్కగా కూర్చుని ఇందాక ప్లాట్ఫామ్ దగ్గర నుంచున్నారు. నాకేమో చిందరవందరగా ఉంది, అందుకని ఇక్కడ కూర్చోమన్నా. చేస్తున్నారు ఇద్దరు. ఏది పూరి చూపించు ఒకటి. నేను చూపిస్తా. చూసారా ఎంత రౌండ్గా సాగిందో, అది బాగా చేసింది.
ఆగు.
వస్తున్నా.
అమ్మా.
పూరి చేస్తుంది అది.
అమ్మా, తీసుకో. 1, 2, 3, 4, 5, 6, 7, 7 5 తీసుకోమ్మా.
చిన్న పిల్లలు కదండి, గబక్కన పరిగెత్తలేం పిల్లల్ని తీసుకొని. మా వారికేమో ఆఫీస్ వర్క్ ఫుల్ బిజీగా ఉంటుంది. అందులో ఇప్పుడు జాబ్ సిచ్యువేషన్స్ కూడా బాగాలేదు కదండి, ఆఫీస్కి కరెక్ట్గా వెళ్ళాలి, బయట రెసిషన్ అవన్నీ ఉన్నాయి కదా, దాని ప్రకారం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. మనం ఫ్యామిలీ అనేది జెంట్స్ జాబ్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటాయి కదా, గబక్కన ఏ డిసిషన్ తీసుకొని వెళ్ళలేం కదా, అందుకనే ఆలోచిస్తూ ఉన్నాము. మా వారితో చెప్పారు ఒక్కరోజు కనుక కుదిరితే వస్తానండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిన్నటి నుంచి ఇంకా అదే డిస్కషన్ అనమాట. ఇంకా మాకు ఓల్డేజ్ హోమ్కి స్పాన్సర్ చేసే ఆర్గనైజేషన్స్ ఇక్కడ ఉన్నాయని మా ఫ్రెండ్ వాళ్ళ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా ఫోన్ చేశారు నిన్న నాకు, వస్తాం మీరు కనుక వెళ్తే చెప్పండి అని. ఇంక మేమైతే చెప్పాము మాదైతే కన్ఫర్మ్ కాదు, మీరు వెళ్తామంటే వెహికల్ అవి అరేంజ్ చేస్తాము అని కూడా వాళ్ళతో అయితే మాట్లాడాము. సరే కొంతమంది ఏమో మేము వెళ్ళిపోతాంలో డైరెక్ట్గా అన్నారు, కొంతమంది ఏమో హర్షిత మాకు పుట్టపర్తి కొత్త కదా, మీతో పాటు వచ్చేసి రిటర్న్ మీతో పాటే వన్ డే ట్రిప్ అయితే రిటర్న్ మీతో పాటే వచ్చేస్తామని చెప్పేశారు.
ఎందుకు తినట్లేదు? ఇగో పెట్టా ప్లేట్లో. కాసులారా
మేము ఇంత పడి పడి వెళ్ళి వన్ డే ట్రిప్ అయితే రిటర్న్లో అయితే రాలేమండి, ఒక 3-4 డేస్ ప్రశాంతంగా ఉండి వచ్చేస్తామన్నమాట. అదే చెప్పేశాము, మేము వెళ్తే కనుక 3-4 డేస్ అయితే స్పెండ్ చేసి వస్తామండి, అలా అయితే మీరు మాతో పాటు రావచ్చు అని చెప్పేశాను. ఛాన్సెస్ అయితే చాలా తక్కువ వెళ్ళేది, ఎందుకంటే మా వారిది బిజీ షెడ్యూల్ ఉంది, నాకు చిన్నపిల్లలు కదా, ఎంతవరకు నమ్మకము అని చెప్పేసి వాళ్ళకైతే డైరెక్ట్గా చెప్పేశానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు వెహికల్స్ వెళ్తుంటే వాళ్ళందరికీ అలా అయితే అరేంజ్ చేసేసారు. మొత్తానికి ఆ టెన్షన్ అయితే అయిపోయింది. పాపం వాళ్ళు అంత ఇదిగా అడిగారు కదా వెళ్తాము అని చెప్పేసి. నార్త్ ఇండియన్స్ అండి వాళ్ళు ఎక్కువ మంది, వాళ్ళకి మన సౌత్ ఇండియాలో కొన్ని ప్లేసెస్ అయితే తెలియదు అనమాట. పుట్టపర్తి కూడా కొంతమందికి తెలియదు. పాపం అంత రిక్వెస్టెడ్గా అడిగారు కదా, మనము మాట తీసేయలేం కదా అని చెప్పేసి మొత్తానికి వాళ్ళకైతే వెహికల్స్ అరేంజ్ చేయడము, ఫ్రెండ్స్ అంటే ఒక్కళ్ళు వెళ్ళలేరు కాబట్టి వాళ్ళతో పాటు తెలిసిన ఫ్రెండ్స్ కూడా వెళ్ళేటట్లుగా అలా అయితే అరేంజ్ చేసేసామండి. కొంచెం ఇంకా కొంతమందికి అయితే అరేంజ్ చేయాల్సి ఉంది, అదే నడుస్తూ ఉంది. మా హస్బెండ్ అయితే పిల్లల్ని కూర్చోబెట్టుకుని శ్రీదేవి నాట్యాలయ ప్రోగ్రామ్ అయితే చూపిస్తున్నారండి. భరతనాట్యం ప్రోగ్రామ్స్ అవి వస్తుంటాయి.
అండి టైం అయితే 12:05 అయిపోయింది.
పూరీలు తిన్నారు కదా, పూరీలు తినేసరికి అందరికీ నిద్ర మత్తుగా అలా ఉందనమాట. కొంచెంసేపు మా వారు పడుకున్నారు. వీళ్ళిద్దరు మాత్రం నిద్ర వస్తుందని కానీ పడుకోలేదనమాట. ఇంక అందుకని చదివించాను, కొంచెం మ్యాథ్స్ చేయించాను. ఇంకా ఈ లోపల అయాన్షు ఏడుస్తూ ఉంటే వాడు బాగా నిద్రకు వచ్చేసి గబగబా అని నిద్రపోయాడండి.
అయితే 2 చెంబులు నీళ్ళు పోసేసారనమాట.
వాడు కూడా, వాడు పూరి తినలేదు, వాడు ఇంకా వాడి నిద్ర టైం ఉంటుంది కదా, వాడి టైం వాడు పడుకున్నాడు. ఇవాళ ఇంకా లేట్ అయిపోయింది కూడా. రోజైతే ముందు పడుకుంటాడు, ఇవాళ ఇంకా ఒక గంట లేట్గానే పడుకున్నాడండి. ఇంకా ఇందానే సహస్రం చదివించే ముందే పొంగుతున్నాను, చదివించే ముందే బియ్యం కడిగేసుకున్నానండి, పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గంట అయితే నానిపోయాయి, ఒక గంట అయితే నానాయి. ఇంకా బియ్యం అయితే ఉడుకుతుంది, అన్నం అయితే ఉడుకుతుందండి. అన్నాన్ని పెట్టేశాను, కూర తర్వాత చూద్దాము. నాకు కూడా అసలు ఎట్లంటే దానికి మ్యాథ్స్ చెప్తున్నాను కానీ మత్తుగా ఉంది. కానీ మా వాడు నన్ను ఏమైనా కూర్చొని ఇస్తాడా, ఒక 10 నిమిషాలు పడుకుందామని పడుకోనియట్లేదు, మీద మీద తొక్కుతా ఉన్నాడు. పడుకోలేదండి. ఇంక నేనైతే టీ పెట్టేసుకున్నాను. టీ అన్నా తాగితే కొంచెం <laughs> యాక్టివ్గా ఉంటుందని. యాక్చువల్గా అంతకుముందు రోజుకి 2 సార్లు, కుదిరితే మధ్యలో తోచకపోతే మూడోసారి అలా తాగేదాన్ని. ఇప్పుడు ఆ అలవాటు నుంచి 2 పూటల నుంచి ఒకసారికి వచ్చేసాను. అదే అమ్ముంటే మాత్రం 2 సార్లు, ఒకసారి 2 రోజులకోసారి 2 సార్లు 2 రోజులకోసారి 2 సార్లు అయితే తాగుతాను. అట్లాంటిది ఇప్పుడు చిన్న చిన్నగా తగ్గిద్దామని చూస్తుంటే ఒక్కోసారి మళ్ళీ రోజుకు 2 సార్లు తాగుతున్నాను అనమాట.
అలవాటు తగ్గిస్తున్నానండి. ఇప్పుడైతే
చాలా వరకు అయితే తగ్గించానండి టీ అనేది. నాకు కూడా భయం, ఎక్కువ తాగకూడదు అంటారు, గ్యాస్ వస్తుంది అది ఇది అని చెప్తుంటారు కదా. ఇప్పుడు నాకు ముందు మగతగా ఉంది, నిద్ర మత్తుగా ఉంది. ముందు ఆ నిద్రమత్తు పోవాలి అంటే టీ తాగాలి. అందుకని టీ అయితే పెట్టేసుకున్నాను. టీ అయితే కాగుతున్నాయండి. ఇంక కూర ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను. చూస్తానండి వెజిటేబుల్స్ ఏమున్నాయో కూడా నాకైతే గుర్తులేదు. చూస్తా ఫ్రిడ్జ్లో చూసి పప్పు పెడదాం అనుకున్నా ఇందాక, మరి దాంట్లోకి టమాటా పప్పు ఏదో ఒకటి చేస్తా. ఈ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
టీ అయితే
మరుగుతూ ఉంది డికాషన్. 2 ఇలాచీ వేసేసుకున్నానండి. అన్నం ఉడుకుతుంది. ముందు అన్నం ఉడికితే అన్నం వండేసానంటే ముందు ఒక సగం పని అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు. కూర అప్పటికప్పుడు కావాలంటే ఎగ్ ఫ్రై కానీ ఏదో ఒకటి చేసేస్తాను సింపుల్గా కావాలనుకుంటే, లేదంటే పప్పు పెట్టేస్తాను. ఇప్పుడు దీంట్లోకి పాలు పోసేసుకుంటానండి. కాసేపు మరగనిచ్చి టీ తాగితే కానీ అప్పుడు హుషారు ఉంటుంది.
ఎవరైనా సబ్స్క్రైబ్
చేసుకోకపోతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, సబ్స్క్రైబ్ నోట్ పక్కన ఆ బెల్ సింబల్ సెలెక్ట్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి మీకు నా వీడియోస్ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను.
మీకు కనుక పాసిబిలిటీ ఉంటే మీరు కూడా గంజిలా వంపేసుకుని దాంట్లో రాగి పిండి కానీ జొన్న పిండి కానీ అలా కలిపేసుకొని జావలాగా అయితే పెట్టేసుకోవచ్చండి.
గంజి ఇక గంజిలో రాగి జావ కానీ లేదంటే అయాన్స్ కొంచెం తీసి దాంట్లోనే రవ్వ వండేస్తాను కొద్దిగా. మాకు గంజి కానీ లేకపోతే బార్లీ పొడి ఉంది, ఆ బార్లీ పొడి కానీ వేసేసి కాగబెట్టేసుకొని తాగేస్తాను. ఇప్పుడు కాగబెట్టేస్తే మధ్యాహ్నమైనా తాగొచ్చు అనమాట. పనిలో పని అయిపోతుంది, వాడు కూడా నిద్రపోతున్నాడు కాబట్టి నాకు కూడా ఈజీ అయిపోతుందండి.
ఇంకా నేనైతే కాఫీ ఫిల్టర్ సారీ అండి టీ అది ఫిల్టర్ చేసుకుని టీ అయితే తాగేస్తున్నాను మా వారితో మాట్లాడుతూ. ఇంకా టీ తాగగానే వంట కూడా చేసేసానండి, బట్ షూట్ చేయలేదనమాట. టమాటా పప్పుకి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కందిపప్పు కూడా నానబెట్టేసుకోలేదు, అప్పటికప్పుడు కుక్కర్లో కడిగేసేసి వెంటనే విజిల్స్ రానిచ్చేసాను అనమాట. కానీ ఎక్కువగా పప్పు అయితే ఒదుగవ్వలేదండి. పప్పు కొంచెం ఎక్కువ నానితేనే మనకి పప్పు కూర ఎక్కువ ఒదుగు అనిపిస్తుంది అనమాట. సో అన్నం కూడా వండేసాను కదా ఇందాకే, పప్పు కూర కూడా అయిపోయింది. పిల్లలకైతే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేస్తున్నానండి. ఈ పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఈ పప్పు ఉడికేటప్పుడు నేనైతే జొన్నపిండి కలిపేసుకున్నాను అండి. జొన్నపిండిలో సొరకాయ తురిమేసుకున్నాను. సొరకాయలు అయితే 2 ఉన్నాయండి, వేస్ట్ అయిపోతున్నాయి కదా అని చెప్పేసి జొన్నపిండి తపాల చెక్కలకైతే కలిపేసుకున్నాను. సొరకాయ తురిమేసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసుకుని కలిపేసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లం పేస్టు, అలాగే జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకున్నాను నేను. మా వారు కాళ్ళు పిల్లలు కూడా అడుగుతారు, పిల్లలకి చాలా ఇష్టం అండి ఇవి. ఎవరు కావాలంటే వాళ్ళు తింటారు, అన్నం కొంచెం తింటారు, కొంచెం జొన్నపిండి తపాలు చెక్కలు కూడా తింటారులే అని చెప్పేసి ఇదైతే కలిపేసుకున్నాను. ఇంక ఈ పక్కన మా వారు, నేను జొన్నపిండి రెడీ చేసుకుంటే మా వారు అయితే స్నాక్స్ రెడీ చేసేసుకున్నారు. Watermelon, pumpkin and flax seeds, నువ్వులు, ఇంకేంటండి ఇంకోటి ఏదో ఉందో ప్రతిసారి మర్చిపోతానండి నేము, సన్ఫ్లవర్ అండి <laughs> సారీ. ఇవన్నీ కూడా చక్కగా కొద్దిగా కొబ్బరి నూనెలో వెల్లుల్లిపాయలు దంచి వేస్తారు, కరివేపాకు వేస్తారనమాట. ఆ రెండు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఈ సీడ్స్ అన్నీ కూడా వేయించేసేసుకొని ఉప్పు కారం కలిపేసుకొని ఒక డబ్బాలో ఆరిన తర్వాత డబ్బాలు అయితే పోసేసుకొని ఇక అవి తన డెస్క్ దగ్గర పెట్టేసుకొని ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు కొంచెం కొంచెం తింటూ ఉంటారండి. అసలు చూడండి జొన్న పిండి తపాల చెక్కలు భలే ఉన్నాయి కదా. పప్పులు బాగా పప్పులు ఎక్కువ వేసానండి, పచ్చిపప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా చక్కగా నానేసి కలిపేసాను అనమాట. పెరుగు ఇచ్చేసాను ఒక బౌల్లో. సో మా వారు తింటుంటే పిల్లలు కూడా కొంచెం టేస్ట్ చేశారండి. మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇవి కూడా అలవాటు చేయాలి. జొన్న పిండి, సజ్జ పిండి, రాగి పిండి అలవాటు చేస్తే ఇంకా వాళ్ళకి అలవాటు పడిపోతారనమాట. పెద్ద అయిన తర్వాత ఇస్తే అబ్బా ఛీ మాకేంటి ఇవి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కొంతమంది పిల్లలు అయితే తినరు.
హాయ్ అండి, టైం అయితే ఇప్పుడు 5:55 ఆల్మోస్ట్ 6 అయిపోయిందండి. బాగా కాకపోతే చలిగా ఉంటుంది కదా, చలి స్టార్ట్ అయిపోయింది కదా, తొందరగా చీకటి పడిపోయినట్టుగా ఉంది. ఏమైంది?
పెట్టుకుందాం అనుకున్నాను రాగి జావ, నేనైతే ఇంత పెట్టుకోలేదండి.
ఏం పెట్టుకున్నాను?
ఏమో ఇంకా ఏదో అందరూ మాట్లాడుతూ కూర్చుంటే నేను కూడా కూర్చున్నాను. వీళ్ళు ఏదో సిఐడి అని ఏదో పెట్టారు, ఏదో చూస్తూ ఇంక అంతే మర్చిపోయాను అనమాట. భోంచేసాము, ఇంకా టీవీ చూస్తూ కూర్చున్నా, మర్చిపోయానండి పెట్టడం కూడా. మా అమ్మాయి ఏదో చేస్తుంది, సహస్ర పొద్దున్న చదువుకుంది కానీ ఇప్పుడు చదువుకుంది కానీ రా అంటే ఏదో చేసుకుంటుంది. సరే తనది ఏదో సంథింగ్ స్నాక్స్ చేసేసుకుంటుంది, చేసుకున్న తర్వాత చదివిద్దాంలే అని చెప్పి నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక చాప్టర్ అయిపోవచ్చింది అనమాట. ఇవాళ ఇంకొక ఎంతసేపు సహస్ర? 20 minutes?
20 minutes పట్టింది, 20-30 Next questions.
20 to 30 minutes కూర్చుంటే సింపుల్ ఇంట్రెస్ట్ చాప్టర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. పాపం కొంచెం మొన్నటి వరకు సరిగ్గా పట్టించుకోలేదు కదండి, కొంచెం సఫర్ అయింది. ట్యూషన్కి వెళ్తున్నా, నాకేం పెద్దగా డిఫరెన్స్ ఏమైనా తెలియట్లేదు అనమాట. మొత్తానికి ఎట్లయితేనే మొన్నటి నుంచి ఇవాళకి కంప్లీట్ చేసేస్తాను ఆ చాప్టరు. రేపు మళ్ళీ రివిజన్ చేపిస్తాను, వేరే చాప్టర్ కూడా చేపించేస్తాను.
9 క్వశ్చన్స్ ఉన్నాయి ఇంకా అయితే అయిపోయి 9.
ఎన్ని క్వశ్చన్స్? 10 క్వశ్చన్స్, 9 క్వశ్చన్స్ ఉన్నాయంట. ఇంకా అవి చేపించేస్తాను, తొందరగా చేసేసుకో సహస్ర. ఇంకా ఆయాంష్కి అయితే కుక్కర్ పెట్టానండి, యాపిల్ పెట్టాను. యాపిల్ అయితే దాంట్లో ఉడుకుతుంది. కొంతమంది యాపిల్ అంటారు, డైరెక్ట్ పెట్టమంటారు, కానీ జలుబు చేస్తుందండి ఈ వాతావరణానికి, చల్లటి వాతావరణం కదా, ఇంకా జలుబు చేస్తుందని చెప్పేసి నేనైతే ఉడకబెట్టే పెట్టేస్తున్నాను. నిన్న ఆపాను, మొన్న పేర్స్ పెట్టాను, మళ్ళీ ఇవాళ యాపిల్ పెట్టాను అనమాట. నా సహస్ర చూడండి ఏం చేస్తుంది ప్లాట్ఫామ్. నేను మళ్ళీ దాన్ని చేసిన తర్వాత అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ చేయాలి. ఏందమ్మా అది?
ఇది coriander leaves,
This is not coriander leaves, no, ఇవి పుదీనా.
కొత్తిమీర. కొత్తిమీర అంటే పుదీనా.
నో నో, పుదీనా is difference, కొత్తిమీర is different. ధనియా పత్తా ఇది, పుదీనా మన పాట్లో ఉంది కదా అది.
ఇది కూడా యూస్ చేసుకోవచ్చు చేయడానికి.
బాగోదు, వద్దు నాన్న బాగోదు, కంపల్సరీనా కొరియాండరు?
సరే సరే. నీ
ఇంకా వాళ్ళు చూపించినట్టు అన్నీ చేసామనుకో, నేను ఎన్ని ఇంగ్రీడియంట్స్ తేవాలో తెలుసా? ఇప్పుడు చీజ్ పెడితే వాళ్ళ డాడీ ఆన్లైన్లో ఆర్డర్ చేశారు, వచ్చేసాయి అనమాట. వద్దులే అన్న నేను, ఏం వద్దులేండి అంటే పోనీలే చేసుకుంటున్నారు కదా, హాలిడేస్లోనే కదా చేసుకునేది, ఏం కాదులే అని చెప్పి ఆయన ఆర్డర్ చేశాడు. చీజ్ అది ఆర్డర్ చేశారు, అవి అయితే వచ్చింది, ఇది చేసుకుంటుంది. ఇది అయిపోయిన తర్వాత డిన్నర్ అయితే స్టార్ట్ చేస్తానండి. కదా నేను వీడియో నేను డైరెక్ట్ ఎక్కువసేపు నేను వీడియో డైరెక్ట్ వాయిస్ ఇస్తూ అలా పెట్టాను కదా, చాలా డిస్టర్బెన్స్ అనిపించింది. పైగా ఎందుకండి ఇది, నేను వాయిస్ ఓవర్ ఇస్తే నీట్గా అనిపిస్తుంది, కానీ డైరెక్ట్ వాయిస్ పెడితే వీడియోలో నా వాయిస్ పిల్లల డిస్టర్బెన్స్ కాదు, పక్కన సౌండ్స్ కూడా వస్తున్నాయి అనమాట. మరీ డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. బట్ ఒకళ్ళు ఇద్దరైతే అడిగారు, ఒకళ్ళు కూడా కదండి, ఇద్దరైతే డైరెక్ట్ పెట్టండి బాగుంటుంది అని. సో ఇది వచ్చేసింది. 4 విజిల్స్ వస్తే యాపిల్ ఉడికిపోతుంది. మా వాడు ఇప్పుడు యాక్చువల్గా అయితే కొంతమంది ఇప్పుడు నడిచేస్తున్నారు. మా వాడికంటే 1 మంత్ చిన్నదండి పాప, మా పక్కింట్లో పాప, అది నడిచేస్తుంది. పళ్ళు తక్కువ వచ్చింది, మా వాడికి పళ్ళు ఎక్కువ వచ్చినాయి, ఇంకా నడవట్లేదు. ఒక్క అడుగేసాడు అంతే, మళ్ళీ వేయలేదు. ఇట్లా పట్టుకున్నాను, మమ్మల్ని పట్టుకొని నడుస్తున్నాడు, లేదంటే ఒక చేతిలో ఇట్లా పట్టుకొని నడుస్తున్నాడు అనమాట. వెయిటింగ్ అండి, వీడు నడిస్తే పంచకట్టాలని.
ఇప్పుడు దీంట్లో అది ఆ మిక్సీలో వేసేసి దానికి
నేను బటర్ వేస్తాను. బటర్ ఏంటి నువ్వు చేసేది?
గార్లిక్ బ్రెడ్
గార్లిక్ బ్రెడ్ చేస్తుంది, దానికోసం బటర్ అయితే మెల్ట్ చేసి పూర్తిగా తన మీద అయితే వదిలేనండి, ఎందుకంటే పొయ్యి దగ్గర కదా. కాలుతుందేమో చూడన్నా, పాలు వేడి అయ్యా బాబుకు పోయాలి అయ్యానికి.
వేడిగా ఉంది.
వేడిగున్నాయా? నేను పెట్టేసి మర్చిపోయాను, నేను పక్కన వెనక దాంట్లో పెట్టేసాయి.
సో నేనైతే చేసిస్తాను, వన్ పట్టుకుని నేను చేసిస్తా.
అందుకే నేను ఈ బ్రెడ్ వీటితో పాటు ప్యారలల్గా జొన్న పిండి, రాగిపిండి ఇలాంటివి కూడా ఎక్కువ అలవాటు చేసేసానండి పిల్లలకి. మీరు కూడా పాసిబిలిటీ ఉంటే మీరు కూడా ఇలాంటివి ట్రై చేసి పెట్టండి. అంటే రాగిపిండి, రాగులు, జొన్నలు అలాంటివి టేస్టీగా చేసి పెడితే వాళ్ళే తినేస్తారనమాట. ఒకవేళ తినలేదనుకోండి, చిన్నపిల్లలే కదా, 2 దెబ్బలు కొట్టైనా మనం పెట్టాలి, అప్పుడే అలవాటు పడిపోతారు. లేదంటే బుజ్జగిస్తే వాళ్ళు తినరనమాట.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇంకా మేము కూడా నైట్ మార్నింగ్ చేసిన అన్నం ఉంటే ఆ అన్నంలో కొద్దిగా పెరుగు వేసేసుకొని పప్పు పెట్టేసుకొని పిల్లలకైతే పెట్టేసి నేను కూడా అదే తిన్నానండి. ఇది నా morning to night routine vlog అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.